Ragging భూతానికి మరో విద్యార్థి బలైపోయాడు. ఎన్నో ఆశలతో డాక్టర్ కావాలని కాలేజీలో అడుగుపెట్టిన విద్యార్థి ఆశలు తుంచేశారు సీనియర్ విద్యార్థులు. ర్యాగింగ్ పేరుతో గంటల తరబడి నిలబెట్టడంతో అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయాడు. ఆ తర్వాత ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణం వదిలేశాడు. ఈ దారుణ ఘటన gujarat లోని ఓ మెడికల్ కాలేజీలో చోటు చేసుకుంది. Gujarat లోని సురేందర్ నగర్ జిల్లాకు చెందిన అనిల్ మథానియా అనే విద్యార్థి ఈ ఏడాది థర్పూర్ పఠాన్లోని మెడికల్ కాలేజీ అండ్ హాస్పిటల్లో అడ్మిషన్ తీసుకున్నాడు. పరిచయం పేరుతో హాస్టల్లో రెండో సంవత్సరం విద్యార్థులు ఫ్రెషర్లపై ర్యాగింగ్ చేశారు. ఆ క్రమంలో జూనియర్లు 3 గంటల పాటు నిల్చోవాల్సి వచ్చింది. దాంతో అనిల్ కింద పడిపోయి అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయాడు. తర్వాత వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించారు. అక్కడే పోలీసులకు వాంగ్మూలం ఇచ్చాడు. సీనియర్లు బలవంతంగా నిల్చోబెట్టిన విషయాన్ని వెల్లడించాడు. అనంతరం చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయాడు. కాలేజీకి 150 కిలోమీటర్ల దూరంలో అనిల్ కుటుంబం నివసిస్తోంది. అనిల్ స్పృహ తప్పి పడిపోయాడని, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడని, తమకు కళాశాల నుంచి ఫోన్ వచ్చిందని, ఇక్కడికొచ్చిన తర్వాతే ర్యాగింగ్ విషయం తెలిసిందని మృతుడి బంధువులు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం కావాలని డిమాండ్ చేశారు. అనిల్ అనారోగ్యం గురించి తెలియగానే వెంటనే ఆసుపత్రిలో చేర్పించామని కాలేజీ డీన్ మీడియాకు తెలిపారు. దీనిపై పోలీసులకు సమాచారం ఇచ్చామని చెప్పారు. మృతుడి తండ్రి ఫిర్యాదు మేరకు విచారణ జరుపుతున్నామని పోలీసులు చెప్పారు. ఈ ఘటనలో 15 మంది సీనియర్లపై కేసు నమోదు చేసినట్లు వెల్లడించారు.